Welcome to Sharada' Corner. కార్తీక పురాణము 28వ రోజు పారాయణము. మనకు ఈ దుర్వాసుని కథ వలన ఎంతటి కోపవంతుడైనను వెనుక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుని శంకించిన వాడు కనుకనే అటు ప్రయాసంలో పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకునవలెను. అట్ల దుర్వాసనుడు శ్రీమన్నారాయణుని కడ సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుచు తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని దగ్గరికి వెళ్ళి, అంబరీష ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశి పారాయణమునకు నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టముల పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనము చేయుట తలపెట్టి తిని. కావున నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకు సిద్ధమైనది. నేను విష్ణువు కడకేగి ఆ విష్ణు చక్రము వలన ఆపద నుండి రక్షింపమని ప్రార్థించి తిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకేగమని చెప్పినాడు. కావున నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపశ్శాలినైనను ఎంత నిష్టగలవాడనైనను నీ నిష్కలంక భక్తి ముందు అవి ఏమియూ పరిచేయలేదు. నన్ను ఈ విపత్తు నుండి కాపాడమని అనేక విధాలా ప్రార్థించాను. అప్పుడు అంబరీషుడు శ్రీమన్నారాయణను ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా వందనాలు. ఈ దుర్వాస మహాముని తెలిసియో తెలియకయో తొందరపాటుగా ఈ కష్టమును కొని తెచ్చుకొనెను. అయినను ఇతడు బ్రాహ్మణుడు ఆనా ఇతన్ని చంపవద్దు. ఒకవేళ నీ కర్తవ్యమును నిర్వహింపజ తలచితివేని ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాసని చంపము. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణుని భక్తుడను. నాకు నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపితివి. కావున శరణుగోరు వారిని ఇంతవరకు చంపలేదు. అందువలననే ఈ దుర్వాసుడు ముల్లోకములు తిరిగినను ఇతనిని వెంటాడుతూనే ఉన్నావు గాని చంపుటలేదు. దేవా, నార సురసురాది భూతకోటులన్నీ ఒక్కటిగా ఏకమైనను నిన్నేమియూ చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డునూ లేదు. ఈ విషయము లోకమంతటికీ తెలియను. అయినను మునిపుంగవునికి ఏ అపాయము కలగకుండా రక్షింపుమని ప్రార్థించుచున్నాను. నీ యందు శ్రీమన్నారాయణుని భక్తి శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకొనుచున్న నన్నును శరణు వేడిన ఈ దుర్వాసిని రక్షింపుము అని అనేక విధములా స్తుతించుట వలన అతి రౌద్రాకారముతో నిప్పులు గక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తగేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షింపుటకిట్లు చేసి తిని గాని వేరు కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటములను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దుర్మాడుట నీ వెరుగుదు కదా. ఈ లోకములో దుష్ట శిక్షణ శిష్టరక్షణ శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపించుచున్నాడు. ఇది ఎల్లరికూ తెలిసిన విషయమే. ముక్కోపియగు దుర్వాసుడు నీపై పగబోని నీ వ్రతమును నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలనని కన్నులెర్రజేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించి తిని. నిరపరాధివగు నిన్ను రక్షించి ఈ ముని గర్వమ అణచవలనని తరుముచున్నాను. ఇతడు కూడా సామాన్యుడు కాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు.
బ్రహ్మ తేజస్సు కలవాడు, మహాతపశ్శాలి. రుద్రతేజము భూలోకవాసులనందరినీ చంపగలదు. కానీ శక్తిలో నాకంటే ఎక్కువ ఏమీ కాదు. సృష్టికర్త యగు బ్రహ్మ తేజస్సు కంటెను, కైలాసపతి యగు మహేశ్వరుని తేజశక్తి కంటెను ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుడు గాని, క్షత్రియ తేజస్సు గల నీవు గాని తులతూగరు, నన్ను ఎదుర్కొన జాలరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకుంటే ఉత్తమము. ఈ నీతిని ఆచరించు వారు ఎటువంటి విపత్తుల నుండైనా తప్పించుకొనగలరు. ఇంతవరకు జరిగినదంతా విస్మరించి శరణార్థి వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తింపుమని చక్రాయుధము పలికెను. అంబరీషుడు ఆ పలుకులు ఆలకించి, నేను దేవగో బ్రాహ్మణాదుల యందును స్త్రీల యందును గౌరవము కలవాడును. నా రాజ్యంలో సర్వజనులు సుఖంగా ఉండవలెనని నా అభిలాష. కాన శరణుగోరిన ఈ దుర్వాసిని నన్ను కరుణించి రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటి రావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు లోకనిందితులపై, లోకకంటకులపై, దేవగోన బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షి అందున్న 14 లోకములకు కంటికి రెప్పవలే కాపాడుచున్నాడు. కాన నీకివి నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధం పాదములపై పడెను. అంతటా సుదర్శన చక్రము అంబరీషుని లేవదీసి గాఢాలింగనమునర్చి, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రము 3 కాలముల యందు ఎవరు పఠింతురో, ఎవరు దాన ధర్మములతో పుణ్యఫలమును వృద్ధి చేసుకుందురో, ఎవరు పరులను హింసించక, పరధనములకు ఆశపడక, పరస్త్రీలను చేపట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్యాది మహాపాతకములు చేయకుందురో అట్టివారి కష్టములు నశించి ఇహమందును పరమందును సర్వసౌఖ్యములతో తులతూగుదురు. కావున నిన్ను దుర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశ వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలము ముందు ఈ మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతనిని ఆశీర్వదించి అదృశ్యమయ్యెను. ఇది 28వ రోజు పారాయణము సమాప్తము. తిరిగి 29వ రోజు పారాయణంలో కలుసుకుందాము.